మీరు ఊసే ఉమ్ము ఒక ప్రాణాన్ని కాపాడడానికి సహాయపడుతుంది. అవును, మీరు విన్నది నిజమే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన పై వీడియో విన్నట్టు రీతిగా ఆవిడ చెప్తూ ఉంది చక్కగా. క్యాన్సర్ కణాలను కూడా ఉమ్మి మన లాలాజం ద్వారా చంపివేయచ్చు అని చెప్తూ ఉన్నారు. కానీ గమనించినట్లయితే మనకు వైద్యం అందుబాటులో లేనప్పుడే యేసుక్రీస్తు వారు ఆయన ఉమ్మి ద్వారా మనకు కలిగినటువంటి స్వస్థతలు ఇక్కడ మనకు కనపడుతూ ఉన్నాయి. మార్కు సువార్త ఏడో అధ్యాయం ముప్పై మూడో వచనములో చెవిటితనం కలిగినటువంటి వారికి చెవులనిచ్చి వినికిడి శక్తిని కలిగినట్టుగా చూస్తున్నాం. అలాగే మార్కు ఎనిమిది ఇరవై మూడో వచనంలో చూసినట్లయితే అక్కడ గుడ్డి వారికి కనులను చూపించినట్లుగా కనబడుతుంది. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో కూడా ఉమ్మితో బురద చేసి ప్రభువారు స్వస్థపరిచినట్లుగా కనబడుతుంది. ఇప్పటికే మీకు అర్థమై ఉండవచ్చు. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు వారు అద్భుతకరుడు, ఆలోచనకరుడు.